మీది మేష రాశ. పొరపాటున కూడా ఈ 5 పనులు చేయకండి. జ్యోతిష్యం ప్రకారం మొత్తం 12 రాసులు ఉంటాయి. జన్మరాశి ఆధారంగా వ్యక్తుల లక్షణాలు, ప్రత్యేకతలను జ్యోతిష్యులు విశ్లేషిస్తుంటారు. అయితే రాశి చక్రంలో మొదటిది అయిన మేషరాశికి ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. ఈ రాశి వారికి ధైర్యం, ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ. ధైర్య సాహసాలకు వీరు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. మేషరాశి వారు చాలా నమ్మకంగా ఉంటారు, ఓపెన్గా మాట్లాడతారు. అయితే వీరికి కొన్ని పరిమితులు కూడా ఉంటాయని, వీటిని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదని పండితులు చెబుతారు. జ్యోతిష్య శాస్త్ర నమ్మకాల ప్రకారం మేషరాశిలో జన్మించిన వారు ఎప్పటికీ చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవేంటంటే గట్ ఫీలింగ్స్ నమ్మకపోవడం. ఈ రాశి వారికి మంచి విశ్లేషణ సామర్థ్యం, అంతర్దృష్టి ఉంటాయి. ఈ లక్షణాలతో వీరు క్లిష్టమైన సందర్భాల్లో సరైన నిర్ణయాలు తీసుకోగలరు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి సహాయపడతారు. అయితే మేష రాశి వారు అప్పుడప్పుడు రీజనింగ్ పై పెట్టిన శ్రద్ధ అంతర్దృష్టిపై పెట్టడంలో విఫలమవుతారు. ఇది సరికాదు. వీరు గట్ ఫీలింగ్స్ తెలుసుకుంటూ అంతర్దృష్టిని నమ్మడం, మనసు మాట వినడం నేర్చుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు, సరైన నిర్ణయం తీసుకోవడం అనేది మేషరాశి వారి ప్రధాన లక్షణం. ఈ క్వాలిటీతో వీరు కఠినమైన సందర్భాల్లో కూడా ఇబ్బంది పడకుండా జాగ్రత్త పడతారు. అయితే ఈ లక్షణం కొన్నిసార్లు గతి తప్పవచ్చు. దీంతో బ్యాలెన్స్డ్గా ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయం తీసుకుంటారు. ఫలితంగా మంచి అవకాశాలు కోల్పోయి ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందుకే మేషరాశి వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ సమయం కేటాయించాలి. అన్ని పరిస్థితులను జాగ్రత్తగా విశ్లేషించాలి. నిర్ణయాల దీర్ఘకాలిక ప్రభావాల గురించి ఆలోచించాలి. పగ, ప్రతీకారం వద్దు. మేషరాశి వారు చాలా ఉద్వేగభరితంగా ఉంటారు. ఈ వ్యక్తిత్వం అప్పుడప్పుడు ఇతరులతో సమస్యలను కలిగిస్తుంది. ఎవరైనా మీకు అన్యాయం చేసినప్పుడు మనస్తాపం చెందడం లేదా బాధపడటం సాధారణమే అయినప్పటికీ వారిపై పగను పెంచుకోవడం సరికాదు. ఇది మీ సంబంధాలను దెబ్బతీయవచ్చు. అందుకే మేషరాశిలో జన్మించిన వ్యక్తులు గతాన్ని విడనాడి ముందుకు సాగడం నేర్చుకోవాలి. ఒత్తిడి. మేషరాశి వారికి ఎనర్జీ, ఉత్సాహం ఎక్కువగా ఉంటాయి. అయితే కొన్నిసార్లు మితిమీరిన ఉత్సాహంతో పనులను అతిగా నెత్తిన వేసుకుంటారు. ఇది ఒత్తిడికి కారణం అవుతుంది. కొన్నిసార్లు అవసరమైన పనులపై ఫోకస్ పెట్టలేక ఇబ్బంది పడతారు. అందుకే మేషరాశి వారు పనులను ఇతరులకు అప్పగించడం ద్వారా భారాన్ని వదిలించుకోవడం నేర్చుకోవాలి. వార్నింగ్స్ పట్టించుకోకపోవడం. మేషరాశి వారికి ఆకస్మికంగా నిర్ణయాలు తీసుకునే లక్షణం ఉంటుంది. దీని కారణంగా వీరు హెచ్చరికను లెక్క చేయరు. సరైన ప్లానింగ్ లేకుండా నిర్ణయాలు తీసుకుంటారు. ఫలితంగా ప్రమాదకర పరిస్థితులను ఎదుర్కోవచ్చు.
వార్నింగ్ ఇండికేషన్స్ పట్టించుకోకపోతే భవిష్యత్తులో మానసిక లేదా ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు పడవచ్చు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.